హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఏమిటి అంటే నిర్వాణం కావాలా నాయనా? ఏంటి అంటే ఇద్దరు స్నేహితులు నిర్వాణం పొందడం ఎలా అని ప్రయత్నిస్తూ అందులో ఒకడు తన ప్రయత్నంగా చాలా దూరం ప్రయాణిస్తూ అందరినీ నిర్వాణానికి దారి ఎటు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు కూడలిలో ఉన్న ఒక అతను, ఈ దారులన్నీ బుద్ధుడి చెంతకు నిన్ను చేరుస్తాయి, ఈ ఒక్క దారి మాత్రమే నిర్వాణానికి పోతుంది అని చెప్పాడు. సరేనని చెప్పి ధన్యవాదాలు తెలిపి నిర్వాణానికి దారి తెలుసుకున్న ఉత్సాహంతో రేయింబవళ్ళు ప్రయాణం చేసి చివరకు ఒక మఠం చేరుకుంటాడు. అక్కడ గురువుగారు ఎంతోమంది శిష్యులు కనిపిస్తే వారినందరినీ గమనిస్తూ గురువుగారిని కలుసుకోవడానికి వేచి ఉన్నాడు. చివరికి అతనికి 3 రోజుల తర్వాత గురువుగారి దర్శనం దొరకగా తనకు నిర్వాణానికి దారి కావాలి అని అడుగుతాడు. గురువుగారు బయట ఉన్న రోడ్డు వైపు చూయించి అదే నిర్మాణానికి దారి అంటారు. నేను ఆ దారి వెంటనే వచ్చాను, అక్కడ రోడ్డు ఉంది కానీ నిర్వాణం లేదే అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, అవునా, అయితే నీవు కూర్చున్న చోటే నిర్వాణం ఉంది అంటారు. ఇక్కడ నేలే ఉంది, మఠం ఉంది, నిర్వాణం ఎక్కడ ఉంది అని అడుగుతాడు. నిర్వాణం కంటికి కనిపించదు, వెతుకుంటే దొరకదు, నడుస్తే రాదు, ప్రయాణిస్తే అందుకోలేవు అని చెప్పగా, మరి నిర్వాణాన్ని నేను ఎలా పొందాలి? నేను ఇక్కడే ఈ మఠంలోనే ఉండి నిర్వాణాన్ని సాధించుకోవచ్చా? అనుమతించండి అని వేడుకుంటాడు అతను. లేదు నాయనా, ఇక్కడ నిర్వాణాన్ని సాధించే వాళ్ళే ఉంటారు. నీవు బుద్ధుడి దగ్గరికి వెళ్ళ, నిర్వాణాన్ని కనుక్కుంటావు అన్నారు గురువుగారు. అయ్యో అలాగా, నాకు బుద్ధుడిని కలిసే మార్గాలను చూపించారు, నేనే అటు వెళ్ళకుండా ఇటు వచ్చాను, నా కళ్ళు తెరిపించారు అని గురువుగారికి నమస్కారం పెట్టి అక్కడి నుండి బయలుదేరి తిరిగి కూడలికి చేరుకోగా మొదట ఇతనికి దారి చూపించిన అతను ఏమిటి నిర్వాణానికి దొరికిందా అని అడిగితే, లేదు, అది బుద్ధుడి ద్వారానే తెలుసుకోవాలట, నేను అక్కడికే వెళుతున్నాను అంటాడు. అప్పుడు నేను నీకు బుద్ధుడిని చేరే మార్గాన్ని అప్పుడే చూపించాను, నువ్వే ఆ మార్గాన్ని ఎంచుకున్నావు. ఈ మార్గంలో నీకు నిర్వాణం దొరకదని నాకు తెలుసు. ఎవరు ఎంచుకున్న మార్గంలో వాళ్ళు ప్రయాణిస్తేనే అసలు సంగతి తెలుసుకోగలరు. నిన్ను ఆపకపోవడానికి కారణం ఇదే అని చెప్పాడు. సరేనని కొత్త మార్గంలో వెళ్ళి బుద్ధుడిని కలుసుకొని ధ్యానం నేర్చుకొని ఇదే నిర్వాణానికి మార్గమని తెలుసుకొని సంతోషంగా తన స్నేహితుడికి కూడా చెప్పి అతనిని కూడా తీసుకొని వచ్చి బుద్ధుడి దగ్గర చేరుస్తాడు. నిర్వాణం కావాలంటే ప్రయాణం చెయ్యాలి, కానీ బాహ్యంలో కాదు, అంతర్ముఖంగా చెయ్యాలి. నిర్వాణం ఒకరు చెప్తే తెలిసేది కాదు, పుస్తకాలు చదివితే దొరికేది కాదు, ఎవరినో చూస్తే వచ్చేది కాదు. ఎవరికి వారు ప్రయత్నించి దక్కించుకోవాలి. అంటే ఒక చోట కూర్చొని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటేనే వస్తుంది. ఏమొస్తుంది? ఆ నిర్వాణమే వస్తుంది. Okay, thank you.